హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే ఈరోజు కందికాయ ఉడకబెడుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, కందికాయను వాటర్ పోసి మంచిగా కడిగేసి ఒక బౌల్లో వేసి దానికి సరిపడా వాటర్ పోసి గ్యాస్ పైన పెట్టి దానిపైన ఒక మూత పెట్టి గ్యాస్ ఎక్కువ పెట్టి ఉంచాలి ఫ్రెండ్స్. కాసేపు అయిన తర్వాత మూత తీసి చూసి కందికాయకు సరిపడా ఉప్పు వేసి మంచిగా కలపాలి ఫ్రెండ్స్. ఉప్పు వేసి కలిపాక మంచిగా ఉడికిన తర్వాత కందికాయను ఒక బౌల్లో వేసి నీళ్ళు వడిచాక నీళ్ళు వడిచేలా అలా చేయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కందికాయ ఒలుస్తున్నాం. చూడండి, మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.